Two years sir, two years.
గడ్డి మందులు ఎవరు పడితే అమ్మకూడదు కదా, రైతులకే అమ్ముతారు.
లేదు సార్, డౌట్ వస్తే అసలు.
డైరెక్ట్ రైతులకేనా మళ్ళీ ఇంకేమైనా సబ్ డీలర్కి అమ్మిస్తున్నారా మీరు? సర్టిఫికేట్ ఫామ్
ఓ
కానీ ఎన్ని వేసినా మిస్సింగ్ అవుతుంది కదా.
అంటే కొన్ని కంపెనీస్ చిన్న చిన్న కంపెనీస్ బాగా చేస్తారు సార్. మన జర్మిషన్
మరి మాకు మా మండలానికి రెగ్యులర్ లేరా సార్ మీరే?
కొందరు చిన్న చిన్న రైతులు తక్కువ రేట్, అది చిన్న వేరే ఇట్లాంటి రాసి అనుకోండి, రాసేది మనకు అది ఎంఆర్పీ ఎంఆర్పీ రేట్ ఎక్కువ రేట్ పడుతుంది. అది ఎంఆర్పీ దాటకుండా.
మండలంలో పోలీస్ శాఖ మరియు అదేవిధంగా వ్యవసాయ సంబంధిత అధికారులతోటి కమలాపూర్ మండలంలోని పలు షాపులని చెక్ చేయడం జరిగింది. పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్, సీడ్స్ సంబంధించిన డీలర్లు, యజమానుల షాప్లని చెక్, గోదామ్స్ కూడా చెక్ చేసి వాళ్ళకి సంబంధించిన స్టాక్ రికార్డ్స్ రికార్డ్స్ అదేవిధంగా ఇన్వాయిస్, వాళ్లకు సంబంధిత కంపెనీ ఇచ్చే ప్రిన్సిపల్ సర్టిఫికేట్స్ అన్నింటిని కూడా చెక్ చేయడం చేయడం జరిగింది. ఈ సందర్భంగా యజమానులకు తెలియజేయడం ఏమనగా, ఎవరు కూడా ఎక్స్పైర్డ్ అయిపోయిన సీడ్ కానీ సంబంధిత పెస్టిసైడ్స్ కానీ అమ్మకూడదు. అదేవిధంగా నకిలీ విత్తనాలు కూడా అమ్మకూడదు. మాకు పోలీస్ శాఖకి సమాచారం వస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఎవరైతే ఈ స్పూరియస్ సీడ్స్ సేల్ చేస్తున్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా పీడీ యాక్ట్ కూడా పెట్టే ప్రపోజల్ ఉన్నాము. దయచేసి పోలీస్ శాఖకి అదేవిధంగా వ్యవసాయ శాఖకి సహకరించి నిబంధనల మేరకే యజమానులు పోలీస్ శాఖ సహకరించేసి షాపు రన్ చేసుకోవాలని తెలియజేస్తూ, అదేవిధంగా రైతులకు కూడా ఎవరైనా ఊర్లలో రాత్రిపూట గుర్తు తెలియని వ్యక్తులు వచ్చేసి సంచులలో, గన్నీ బ్యాగ్స్లలో సీజ్డ్ కాకుండా కుల్లాగా అమ్ముతూ ఉంటారు. అలాంటి వారిని ఎవరైనా గుర్తించినట్లయితే పోలీస్ శాఖకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. డయల్ హండ్రెడ్ చేసి పోలీస్ శాఖకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. నకిలీ విత్తనాలు ఎవరైతే అమ్ముతారో వాళ్ళ వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, పోలీస్ శాఖ అదేవిధంగా వ్యవసాయ శాఖకు సంబంధించిన టాస్క్ ఫోర్స్ కూడా దీనిపైన సీరియస్గా ఉంది. కాబట్టి ఎవరు కూడా నకిలీ విత్తనాలు అమ్మేసి రైతులను ఇబ్బందులకు గురి చేయొద్దు. రైతులు ఏ విధంగా సీడ్ విషయంలో ఏ విధంగా అనుమానం ఉన్నా, అనుమానిత వ్యక్తులు కనబడ్డా కూడా పోలీస్ శాఖకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి అటువంటి వ్యక్తులపైన కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.